హాయ్ అండి.
రిషి. రిషి.
అనీష్.
హరి.
సీను రాజు. నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. వేలడు ఉంటాను కానీ ఇంట్లో నుంచి వచ్చినా ఇంట్లోకి వెళ్ళినా నేను కావాలి, ఏంటది?
బ్రూమ్. అదే జాడకట్ట.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అదెందుకు ఇంట్లోకి వెళ్ళినా ఇంట్లో నుంచి వచ్చిన అవసరం అవుతుంది?
ఏమవుతుంది చెప్పు.
అదిరా క్లిప్ దా బట్టలు ఆరేసుకుంటారా?
అదెందుకు?
మళ్ళా అజ్జాం.
అదెందుకు చెప్పు.
అంటే అది రే రామ్.
ఇంట్లోకి వెళ్ళినా ఇంట్లో నుంచి వచ్చినా అది యూస్ చేస్తారు.
అరే ఇది చాట.
చెప్పులు. చెప్పులు.
ఇట్లా గ్రూమ్ ఇట్లా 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 వేస్తారు కదా, అది
షూస్, శాండిల్స్, చెప్పులు ఏవో ఒకటి.
ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఇంట్లో నుంచి వచ్చినప్పుడు అవసరం అవుతుంది.
వాష్రూమ్ బయట చెప్పులు పెడతారు.
వాష్రూమ్ బయట కూడా పెడతారు.
అది
అది ఎందుకు యూస్ అవుతుంది?
లోపల పోస్తారు, మళ్ళీ వస్తారు.
ఇది ఇంట్లోకి వెళ్ళాలన్నా ఇంట్లో నుంచి బయటికి రావాలన్నా మనం యూస్ చేస్తాం.
బట్టలు. బట్టలు.
అదే కింద కింద తుడుచుకునేది ఉంటది కదా, Door mat.
డోర్ మ్యాట్. కాదు.
స్వీపర్.
క్లోత్స్. క్లోత్స్.
సింకే లేదు మీ ఆన్సర్స్.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఇట్లా అది ఏమంటారు, ఇట్లా తుడతారు.
డోర్ మ్యాట్ అలా యూజ్ చేస్తారు కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇంట్లోకి వెళ్ళాలంటే ఓ యూస్ అవుతుంది, ఇంట్లోకి వెళ్ళి రావాలంటే ఎందుకు యూస్ అవుతుంది?
క్లూ ఇవ్వండి.
మనం క్లూ ఇస్తున్నా, మనం వెళ్ళేటప్పుడు కావాలి, మొత్తానికి మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు కావాలి.
మీరు క్వశ్చన్ అడిగారు మళ్ళీ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫోన్.
హింటే అది.
ఫోన్ తీసుకోపోతావా?
Phone, ear phones.
ఇప్పుడు ఇంట్లో మీరు ఒక్కరే ఉన్నారు, ఇంట్లోకి వెళ్ళాలన్నా అది కావాలి, ఇంట్లో నుంచి మొత్తం బయటికి రావాలన్నా అది కావాలి.
డోర్.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
ఆ డోర్కి ఏం కావాలి?
గొల్లం. Lock. Lock.
తాళం ఆన్సర్.
అరే నేను చెప్దాం అనుకున్నా.
మర్చిపోయినావా?
జాడకట్ట.
సరే, వాటర్ ని ఎందుకు తాగుతాం? Funny answer.
ఎందుకు థర్స్ట్ అయితే తాగుతాం. థర్స్ట్ అయితే తాగుతాం.
కడుపు నిండడానికి.
నిండడానికి. Funny answer. దాహం చిచి వాటర్ ఎందుకు తాగుతాం?
కారం అవ్వకుండా. కారం అవ్వకుండా.
సరే, కారం అయినప్పుడే తాగుతారా, కారం కానప్పుడు తాగరా?
మెయిన్ అప్పుడే తాగుతాం, కారం అయినప్పుడు ఎక్కువ తాగుతాం.
అవునా?
వీళ్ళిద్దరిని అడగండి, ఓన్లీ వీళ్ళిద్దరిని.
ఎందుకు జస్ట్ నువ్వు ఇట్లా వచ్చి నించున్నావు అంతేనా?
రోడ్డు మీద పోతుంది పాపం, తీసుకొని వచ్చినాం.
అమ్మాయి కాంప్లిమెంట్ ఇచ్చిందని?
లేదు లేదు.
చెప్పు బ్రో.
ఎందుకైతే అది?
ఎందుకైతుంది?
వాటర్ ఎందుకు తాగుతాము?
ఎందుకు తాగుతాం?
ఇమ్యూనిటీ కోసం.
తినలేము కాబట్టి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇమ్యూనిటీ వస్తుంది.
తినలేము కాబట్టి. తినలేము కాబట్టి.
అవునా, నిజమా?
తినలేము కాబట్టి.
పోవాలి ఆ లోపలికి.
బాటిల్ ఏంది ఇస్తే తాగి తాగాలి, తినలేము కాబట్టి.
తినలేరా?
ఇట్లా మధ్యలో ఇట్లా అంటాం కదా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అప్పుడు
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అప్పుడు తాగాలి కదా వాటర్. తినేటప్పుడు ఇట్లా.
దగ్గు వచ్చినప్పుడు తాగుతాం. దగ్గు.
ఇంకా
ఎప్పుడు బ్రో?
వాటర్ ఎందుకు తాగుతాం? మెయిన్ కదా అది.
వచ్చినప్పుడు.
ఎందుకు తాగుతాం?
గూగుల్ అంట. గూగుల్ తల్లి చెప్తుందా నీకు?
Chat GPT.
చెప్పండి చెప్పండి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ strain.
Python.
Next question, next
Python. Next
Right answer. Water ని తినలేం కాబట్టి తాగుతాం.
అట్లా ఉంటుంది రా స్క్రాచ్.
అందుకే
సరే, అబ్బాయిలు ఎలాంటి టైంలో ఎక్కువ డీసెంట్ గా నటిస్తారు?
అమ్మాయిల ముందు. అమ్మాయిల ముందు.
నేను రోజు అందరి ముందు, అందరి ముందు.
ఇప్పుడు నటించడమేనా ఇంకా?
ఇంకేం చేద్దాం? ఖాళీ.
ఎప్పుడు నటించకుండా ఉంటావు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
పండుకుంటప్పుడు. అప్పుడు కాముంటాం కదా.
అప్పుడు కళ్ళు మూసుకుంటే నిద్రలో ఉంటావు, నటించలేము అంతేనా?
కాలేజ్లో.
అంటే చదువుకునేటప్పుడు.
చదువుకునేటప్పుడు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
చదువుకునేటప్పుడు ఇట్లా తలకే పెడతావు కానీ చదవవా?
ఎగ్జామ్ రాసేటప్పుడు.
టాపరాడు.
ఇంకా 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 ఏ టైంలో డీసెంట్ గా నటిస్తారు?
అంతే. ఇంకా చెప్పురా తొందర.
గుడిలో.
ఆ?
గుడి, టెంపుల్లో అమ్మాయిల ముందు.
ఇట్లా అమ్మాయిలు ర్యాగింగ్ చేస్తారు కదా అప్పుడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అమ్మాయిలు ర్యాగింగ్ కూడా
మా దగ్గర చేస్తారు మా కాలేజ్లో.
చేస్తారా? మీ సీనియర్స్ చేస్తారా?
ఓ మస్తు చేస్తారు మాకు.
ఏమన్నా అడిగారు?
నీ పేరేంది, కూసో కూసో అంటే కూర్చోాలి, నుంచో అంటే నుంచాలి.
ఫ్రైడ్ రైస్ వండు అంటారు. ఫ్రైడ్ రైస్ వండమంటారు.
వండమంటారా సీనియర్స్?
మల్లారెడ్డి.
ఇంకా
ఇంకా అది ఒకటే. ఇక బట్టలు ఇవన్నీ కామన్.
బట్టలు ఉతకమంటారా?
ఉతకమంటారు కానీ ఉతకలేము.
ఉతకమంటారా?
అంత ఇమాజినేషన్.
అవి తుడుచుకరా, ఇవి తుడుచుకరా అట్లా అంటారు.
రియాక్షన్ ఏంటి, మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి ఆ టైంలో?
వన్ ఇయర్ కదా ఆడుకోరు.
పాపం అమ్మాయిలు
మేము ఆడుకున్నాం.
ఆడుకురా?
వేరే ఉంటుంది.
వెళ్ళిపోయారులే ఇప్పుడు.
వెళ్ళిపోయింది వాళ్ళు సీనియర్స్ కూడా.
అబ్బాయిలు అమ్మాయిలకి చెప్పే అబద్ధాలు ఏంటి ఎక్కువగా, అంటే గర్ల్ ఫ్రెండ్స్కి లైక్?
బ్యాడ్ హ్యాబిట్స్ లేవా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Smoking, drinking.
మందవుదాం రేయ్ కౌశిక్, మందవుదాం, తాగుదాం తాగుదాం.
ఇంకా
అదే తింటారు కదా, తినలేం ఇట్లా.
శ్రీరామచంద్రుడిని.
పక్క సెట్ అయింది. చెప్పు.
ఇంకేం చెప్తాం?
ఇంకా ఎక్కువ చెప్పే అబద్ధాలు ఏంటి?
ఇంకెక్కువ చెప్పే
ఎప్పుడు అబద్ధాలే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అర్థమవుతుంది, చెప్పు.
అరే ఎందుకురా ఇగో వానికి
చెప్పు. ఇద్దరు చెప్పేటట్టే అనిపిస్తుంది, చెప్పండి.
నువ్వే చెప్పేటట్టు అనిపిస్తుంది.
నాకు లేదు గర్ల్ ఫ్రెండ్.
సరే, అమ్మాయి ఏం చెప్తే అబద్ధం చెప్పు. అమ్మాయిలు చెప్పే అబద్ధాలు ఏంటి?
నువ్వు ఒక్కడవే నాతో ఉన్నావు.
బ్రో ఫెయిలియర్, బ్రో ఫెయిలియర్ ఉన్నాడు, అందుకే లేపుతుండు.
అమ్మాయిలు చెప్పే అబద్ధాలు.
అమ్మాయి చెప్పేదా?
ఛాన్స్ వచ్చింది అబ్బా, చెప్పండి.
అన్ని అబద్ధాలు చెప్తారు కదా.
ఎంతకు తెగించారా?
అదే ఏంటి మెయిన్ గా ఏంటి?
అదే మంచిగా ఉంటాం, అది ఇది ఉంటాం, ఇది ఉంటాం అంటారు, తర్వాత వేరే వాళ్ళతో పోతానే ఉంటారు కదా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇంకా ఫోటో పంపవంటే మమ్మీ డాడీ ఉన్నారు అని చెప్తారు పక్కన.
ఫోటో
అదే రా సెల్ఫీ ఫోటో రా, మీరు ఎందుకు గలీజ్గా మాట్లాడుతారా?
అది బుర్ర భూత బుర్ర
అనేది గలీజ్ ఉందయ్యా.
అంతేనా? నువ్వు ఏమన్నా ఇంకెప్పుడు ఏమన్నా బాణం వదులుతావా?
క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ వదలండి, బాగానే వదులుతాను.
మళ్ళీ అడుగుతా. పేరు?
త్రివేణి.
త్రిష. Triveni, Trisha. Okay
okay okay okay.
Twins. ఎవరు పెద్ద మీ ఇద్దరికి? మీరే పెద్దనా? హైట్ ఉంది.
అవ్వలేదురా, చెప్పండి.
ఎప్పుడు హైట్ ఉంటుంది. చిన్నలు ఎప్పుడు హైటేనా? మా అక్క నేనే హైట్.
Dominating character.
Okay, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. వేలుడు ఉంటాను కానీ ఇంట్లో నుంచి వచ్చినా ఇంట్లోకి వెళ్ళినా అది అవసరం ఏంటి?
ఏ ఓ 7 minutes అని చెప్పు. 7.
వేలుడు ఉంటారు, అర్థమైందా? అంటే చిన్నగా ఉండిద్ది, ఇంట్లోకి వెళ్ళినా ఇంట్లో నుంచి బయటకు వచ్చినా అది కావాలి. ఏంటి?
ఏంటి?
ఫోన్ ఎందుకు అవసరం? ఇంట్లోకి వెళ్ళినా ఇంట్లోకి వెళ్ళి వచ్చినా ఫోన్ ఇంత చేతడు ఉంది వేలుడుగా.
A few moments later.
Relating to ఏంటి?
చిన్నగా ఇప్పుడు మీరున్నారు ఇంట్లో ఇద్దరు, ఇంట్లోకి వెళ్ళినప్పుడు అవసరం అవుతుంది, ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నారు అప్పుడు కూడా అవసరం అవుతుంది. ఏంటది?
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
మొత్తం బయటకు వెళ్తాడు, సాయంత్రం వస్తాడు, అప్పుడు కూడా అవసరం.
Water bottle.
ఇదేంట్రా అయితే?
వేలడు ఉంటుందా? గెస్ట్ చేయండి. ఇన్ని కిలోస్ ఇస్తున్నా క్యారీ చేస్తారు అది మళ్ళీ. ఒక్కొక్కసారి అక్కడ ఎన్నో ఒక మంచి ప్లేస్లో పెట్టేస్తారు. మేమైతే మంచి ప్లేస్లో పెట్టేస్తాం.
కీస్. కీస్.
రైట్ ఆన్సరా?
కరెక్ట్.
నువ్వు చెప్పు, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
చెప్పను బ్రదర్.
రైట్ ఆన్సర్ మీ అక్క చెప్పింది. అక్క అంటావా త్రివేణి అంటావా?
త్రివేణి.
అక్క అనవా? ఎంత తేడా? ఎంత ఎన్ని? ఒక నిమిషమా 2 నిమిషాలా?
5 minutes.
5 minutes తేడా. నీకంటే 5 minutes పెద్దదైనా మీ అక్క చెప్పింది రైట్ ఆన్సరేనా?
రైట్ ఆన్సర్ అనే అనుకో.
చిటికలే.
Right answer. Okay, అది ఓపెన్ అయితే క్లోజ్ చేయడం కష్టం ఏంటది?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
నోరు.
అంటే గర్ల్స్ దా బాయ్స్ దా అందరిది?
గర్ల్స్.
విన్నావా? ఓపెన్ అయితే క్లోజ్ చేయడం కష్టం అంటే గర్ల్స్ నోరు అంట.
అంతేగా అంతేగా.
మనది మనమే తీసుకుంటే ఎట్లా చెప్పు?
నిజమే కదా? నిజమే కదా?
నిజమేనా? ఎప్పుడైనా వర్రారా అట్లా కంటిన్యూగా ఒక 15-20 నిమిషాలు?
ఓ నాయనా, ఏంది ఇది?
అవునా? ఎవరి మీద?
అంటే అరవన్ కానీ మాట్లాడుతూనే ఉంటాను. ఒకసారి స్టార్ట్ చేస్తే ఉంటాను.
ఈమెనా?
ఎవరైనా.
ఎవరైనా అంతేనా? నువ్వు కూడా అంతేనా? అవతల వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇయ్యరు. ఓకే చెప్పండి. రైట్ ఆన్సర్. రైట్ ఆన్సర్ కాదు, చెప్పండి మీరు. నోరు రైట్ ఆన్సర్ కాదు.
తప్పు.
ఓపెన్ అయితే క్లోజ్ చేయడం కష్టం.
రిలేటింగ్
ఈ ఫుడ్ తినే ఐటమ్.
పానీపూరి.
నీ బొందరా, నీ బొంద.
చెప్పు
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
సరే, మీ అక్కలో నీకు ఇష్టమైన పాయింట్స్ ఏంటి? ఏమి ఇష్టం మీ అక్కలో నీకు బాగా?
స్పెసిఫిక్గా చెప్పడానికి
స్పెసిఫిక్గా
చెప్పడానికంటే
ఏం లేదా? కొంచెం 1 2 3 ఏం నచ్చుతుంది ఎక్కువ?
అన్నీ నచ్చుతాయి.
ఎప్పుడు మీరు ఇది కొట్టుకోలేదా? అబ్బా నిజం చెప్పబ్బా, అక్క చెల్లెలు కొట్టుకుంటారు అబ్బా, చెప్పండి అబ్బా.
తిట్టుకుంటాం కానీ
కొట్టుకోలే ఎప్పుడు చిన్నప్పటి నుంచి? మా అక్క గిచ్చితే నాకు కాట్లు పడుతుండే తెలుసా.
అమ్మ కొట్టేవాళ్ళు.
ఎప్పుడు కొట్టుకోలే మీరు ఇద్దరు?
మా అమ్మ అంటారు, ఈవెన్ తిట్టుకున్నా పెద్ద అయిన తర్వాత, చిన్నప్పుడు మీరు అసలు అక్క చెల్లెలు కొట్టుకోకూడదని తిట్టుకోకూడదని చెప్పేవాళ్ళు, పెద్ద అయిన తర్వాత ఏంటి ఇలా తిట్టుకుంటున్నారు అని చెప్పాను.
చిన్నప్పుడు తిట్టుకోలే, పెద్ద అయినాక తిట్టుకుంటున్నారా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఎక్కువ ఏం తిడతావు నువ్వు మీ అక్కని?
ఏం మా ఇద్దరి మధ్య ఏం గొడవ రాదు, మధ్యలో ఏదన్నా థింగ్ వల్ల కానీ దానివల్లే వస్తుంది.
అంటే ఎస్.
అప్పుడు ఏమంటావు?
ఏమంటే నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు అని గట్టిగా వస్తాను.
నువ్వేమంటావు?
నేను ఇలానే చేస్తాను.
కాంప్రమైజ్ అవ్వవా? 5 minutes పెద్దదాన్ని అబ్బా, కాంప్రమైజ్ అవ్వాలి.
ఒక నేను తప్పు చేస్తే సారీ చెప్తాను, తను చెప్పిన చేసినా సారీ చెప్తాను.
నువ్వే చెప్తావా? గ్రేట్, మీ అక్క గ్రేట్ గ్రేట్ అని చెప్పు.
గ్రేట్.
సరే చెప్పండి, ఓపెన్ అయితే క్లోజ్ అవ్వదు, ఏంటది?
2000 years later.
అది పుడుతుంది, తింటాం.
ఎన్న గుడ్డు.
ఎలా?
ఓపెన్ చేస్తాం కానీ క్లోజ్ చేయలేము.
Right on.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
Okay, thank you.